రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే బ్రహ్మయ్యా, రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే బ్రహ్మయ్యా. గలగల గల గల పారే నీటిలో నీవే బ్రహ్మయ్యా, గలగల గల గల పారే నీటిలో నీవే బ్రహ్మయ్యా. గనగన మ్రోగే గంటలలోన నీవే బ్రహ్మయ్యా, గనగన మ్రోగే గంటలలోన నీవే బ్రహ్మయ్యా. డమడమలాడే డమరుధ్వనిలో నీవే బ్రహ్మయ్యా, డమడమలాడే డమరుధ్వనిలో నీవే బ్రహ్మయ్యా. రాతిలో నాతిలో మానవ జాతిలో, రాతిలో నాతిలో మానవ జాతిలో, సకల చరాచర జీవరాశిలో, సకల చరాచర జీవరాశిలో, సకల చరాచర జీవరాశిలో, సకల చరాచర జీవరాశిలో Ekkada Chusina నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీరా బ్రహ్మయ్యా. Ekkada Chusina నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్యా.